వినాయకుని విగ్రహాలు ఇక్కడ అమ్ముతున్నారండి. ఆ, సూపర్ ఉన్నాయి వినాయకుడు, వినాయకుని విగ్రహాలు సూపర్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఊరోళ్ళు, పల్లెటూరు వాళ్ళు, పల్లెటూరు జోగిపేట నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు అండి. చాలా మంచిగా ఉన్నాయి వినాయకులు అయితే మంచిగా ఉన్నాయి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఇంకా మళ్ళా బుధవారం వినాయక చవితి ఉందండి. మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి మంచిగా. ఇంకా లోపల బాగా మంచి మంచిగా ఉన్నాయి. ఆ, ఇక్కడ కౌన్సిలర్ విష్ణన్న అదే పటాకుల ట- షాప్ ఉంటుంది దీపావళికి. ఇక్కడ మేము వినాయకుని వినాయకుల్లో పెట్టిండు. ఇగో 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 పటాక్ షాప్ ఇదే. ఇగో వినాయకులు అమ్మతందుకు తీసుకోవచ్చండి. ఆ, ఇక వచ్చి ఈడ మాట్లాడి తీసుకోవచ్చు. చిన్న వినాయకుడు ఉన్నాయి, పెద్ద వినాయకులు అన్నీ ఉన్నాయి. ఆ, నుంచి అంతకు ఉన్నాయి. మీ ఇష్టమున్న వినాయకుడిని ఎంచుకొని తీసుకోవచ్చు అండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.